Attention. Vande Mataram begin. Standing. Attention. Left salute. Jana Gana Mana begin.
Vande Mataram, Vande Mataram.
మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
దొరసానిపల్లె గ్రామ హై స్కూల్ హెడ్ మాస్టర్ గారు, ఈ గ్రామ సర్పంచ్ గారు, విద్యాశాఖ కమిటీ చైర్మన్ గారు రాఘవరెడ్డి గారు, పుల్లయ్య గారు, భాస్కర్ రెడ్డి గారు, ఇంకా వేదిక మీద ఉన్న పెద్ద చాలామంది పెద్దలు, ఈ గ్రామాన్ని ఇంతటి మంచి పరిస్థితుల్లో వచ్చి ఉంచిన ఈ ప్రతి గ్రామస్తులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు ప్రతి ఒక్కరికి కూడా.
ఇది ప్రొద్దుటూరు నియోజకవర్గంలోనే ఇది ఒక ఆదర్శ గ్రామం. ఇక్కడ చాలామంది చేనేత వారు ఉండబడినప్పటికీ గ్రామ అభివృద్ధి విషయంలో ఎప్పుడూ పెద్దలకు సహకరిస్తూ గ్రామాభివృద్ధిని అన్ని రకాల ముందుకు తీసుకొని పోవడం జరుగుతూ ఉంది. నేను రాజకీయాలలోకి వచ్చేటప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు, మొన్న రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల వరకు కూడా ఈ ఊరు నేను గెలిచేదానికి అంత ప్రాధాన్యతమైన గ్రామం ఈ దొరసానిపల్లె. కారణం ఎందుకంటే గతంలో స్వర్గీయ వెంకటరెడ్డి గారు అని ఉండేవారు ఈ ఊరిలో. ఆయన నాకు చాలా పెద్దవాడు, మంచి వ్యక్తి. అదే మాదిరిగా గ్రామస్తులు కూడా చాలామంది ఈ నేను రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి గ్రామీణ ప్రాంతంలో రాజకీయాలు ఉంటేనే బాగుంటుంది, ఎప్పుడు పట్టణాలలో వాళ్ళకైతే గ్రామీణ ప్రాంతం విషయాలు తెలియదని ఒక మంచి ఆలోచనతో గ్రామీణ ప్రాంతాలలో ఉండబడిన ఎన్నికల్లో నిలబడిన నాకు అందరూ సహకరించడం జరిగింది. కానీ ఈ గ్రామానికి వచ్చి చూస్తే ఈ హై స్కూల్లోకి వస్తానగానే ఒక మంచి వాతావరణం కనపడుతుంది. ఎందుకంటే మంచి ఆహ్లాదకరమైన వాతావరణము, చెట్లు, బిల్డింగులు, చాలా చక్కగా స్కూల్ ఉంది. అంటే స్కూల్ ఇంట్లో ఇంత బాగా ఉండేదానికి కారణము గ్రామస్తుల సహకారం. పెద్దలు భాస్కర్ రెడ్డి గారు వీళ్ళందరూ ఎప్పుడు వచ్చినా కూడా మా స్కూల్ సమస్యల గురించి మాట్లాడుతుంటారు. ఎందుకంటే వాళ్ళందరికీ బలహీన వర్గాల వాళ్ళు ఎక్కువగా ఉండబడినప్పటికీ కూడా ఈ ప్రాంతంలో బలహీన వర్గాలు చదువుకొని అన్ని రకాల అభివృద్ధి చెందాలనే ఒక ఉద్దేశంతో ఈ గ్రామస్తులందరూ కూడా పనిచేస్తుంటారు. ఒక మంచి విద్య అందించే ఒక స్కూల్ ఉండాలని వచ్చి మంచి దృక్పథంతో గ్రామస్తులందరూ సహకరిస్తుంటారు. కాబట్టి ఈ గ్రామస్తుల్లో ఈ ప్రొద్దుటూరు మండలము, ఆ రాజుపాలెం మండలంలో ఇంత స్ట్రెంగ్త్ ఉండబడిన స్కూల్ ఏది లేదు. ఇక్కడ క్రమశిక్షణతో స్కూల్ పరిస్థితి జరుగుతూ ఉంది. ఇంకా ఇంకా మా స్కూల్ అభివృద్ధిలోకి చెందాలని గ్రామ పెద్దలందరూ అడుగుతున్నారు. మరి ఈ స్కూల్కు ఆడుకునేదానికి గ్రౌండ్ లేదు అని అడుగు చెప్పడం జరుగుతుంది. గ్రౌండ్ ఇక్కడ దేవస్థానానికి సంబంధించిన మూడు ఎకరాల యాభై సెంట్ల భూమిని ఈ గ్రౌండ్కి ఏమని ప్రభుత్వం దగ్గర ప్రతిపాదన పెట్టడం జరిగింది. ఇక్కడే దగ్గర ఉంది, ఇక దగ్గర ఈ దాటానగానే పక్కన ఉంది కాబట్టి భవిష్యత్తులో ఆడుకునేదానికి స్థలం ఉంటే ఇంకా ఇంకా కూడా ఈ స్కూల్ అభివృద్ధి చెందుతుంది అనేది గ్రామస్తుల అభిప్రాయం. వాళ్ళ అభిప్రాయం వాళ్ళ అభిప్రాయంతో నేను ఏకీభవిస్తూ ఆ స్థలం ఇప్పించడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఇంత దగ్గర ప్రొద్దుటూరు టౌన్ ఉండబడినప్పటికీ కూడా పిల్లలందరినీ కాన్వెంట్ల స్కూళ్ళకు పంపించకుండా ఈ గ్రామస్తులందరూ ఈ ఊర్లో ఉండబడిన స్కూలే బాగా జరుగుతుంది, బాగా విద్యను బోధిస్తున్నారు, అందరు పిల్లలు కూడా బాగా చదువుకొని పైకి వస్తున్నారు ఒక మంచి ఉద్దేశంతో కాన్వెంట్లకు పంపించకుండా ఈ ఊర్లో ఈ గవర్నమెంట్ స్కూల్కి పంపించడానికి ఊరి ప్రజలందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాం వాళ్ళందరూ కూడా. ఎందుకంటే ప్రతివాడు ఏదో కాన్వెంట్ కాన్వెంట్లో చదివితేనే పైకి వస్తారనే ఆలోచన చాలామంది మా గ్రామీణ ప్రాంతాల్లో పదహైదు పదహారు ఇరవై కిలోమీటర్ల నుంచి కూడా వ్యాన్లలో ప్రొద్దుటూరికి పంపిస్తున్నారు. ఇంత ప్రొద్దుటూరు దగ్గర ఉండబడినా కూడా ఈ స్కూల్ మీద నమ్మకంతో ఈ గ్రామస్తులందరూ కూడా స్కూల్లో విద్య వల్లనే మాకు సరిపోతుంది అనే ఒక మంచి ఆలోచనతో ఈ స్కూల్కి పంపించడానికి గ్రామస్తులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ఇప్పుడు మీరందరూ గమనించాలి, గ్రామ దొరసాని గ్రామస్తులు ఇప్పుడు మున్సిపల్ మున్సిపల్ గ్రామీణ ప్రాంతాల్లో ఉండబడిన పంచాయతీరాజ్ స్కూల్స్లో మంచి టీచర్లు ఉంటారు, మంచి ఫస్ట్ క్లాస్లో పాస్ అయిన టీచర్లు ఉంటారు. డిఎస్సి ఎగ్జామినేషన్లు, కాంపిటీషన్ ఎగ్జామినేషన్లు పాస్ అయిన వాళ్ళు మాత్రమే ఇక్కడ జిల్లా పరిషత్లో టీచర్లు కానీ మున్సిపల్ పంచాయతీరాజ్ స్కూల్లో కానీ టీచర్లు వస్తున్నారు. మరి ప్రొద్దుటూరులో పోతే పదవ తరగతి ఒకటో తరగతిలోనికి పదవ తరగతితోనే చదువు చెప్తా అంటాడు, పదవ తరగతిలోనికి ఇంటర్మీడియట్ బిఏ చదివించే కూడా చెప్తా అంటాడు. కాబట్టి ఈ స్కూల్లో ఒక ఒకటో తరగతి నుంచి కూడా పదవ తరగతి వరకు కూడా డి డిఎస్సిలో కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ఎగ్జామినేషన్లో పాస్ అయి ఉత్తీర్ణతైన ఉపాధ్యాయుడు చెప్తా అంటాడు. కాబట్టి మీ గ్రామీణ ప్రాంతాలలో బోధించే టీచర్లకు అత్యంత మెరిట్ ఉంటేనే మనకు ఉద్యోగాలు వచ్చింటాయి. కాబట్టి అటువంటి స్కూల్లోకి పంపించిన దానివల్ల మీకు భవిష్యత్తులో ఆ యొక్క టీచర్లు బోధించే విద్య వల్ల ఎంతో ఉపయోగం ఉంటుందనేది గమనించి మీరందరూ కూడా కాన్వెంట్లకు పంపించకుండా ఈ స్కూల్కి పంపించి పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా భవిష్యత్తులో గ్రామీణ ప్రాంతాల్లో స్కూళ్ళల్లో మంచి టీచర్లు వస్తున్నారు, డెడికేటెడ్గా పనిచేయాలనే వాళ్ళు ఉంటున్నారు. ఇప్పుడు టీచర్లందరూ కూడా పనిచేసేదానికి ప్రభుత్వం నిరంతరం వాళ్ళ నిఘా పెట్టింది. వస్తానగానే వాళ్ళు బయోమెట్రిక్ వేయాలా, పోయేటప్పుడు కూడా బయోమెట్రిక్ వేయాలా. గ్రామీణ ప్రాంతాలలో ఉండబడిన స్కూళ్ళల్లో కూడా ప్రభుత్వ పర్యవేక్షణ జరుగుతూ ఉంది. కాబట్టి ఈ స్కూలు ఇంత ఆహ్లాదకరమైన వాతావరణము, ఇంతమంది దాదాపు ఏడు వందల చిలుకు ఏడు వందల దగ్గర దగ్గర ఉండబడిన ఈ స్కూల్ను ప్రొద్దుటూరుకి ఇంత దగ్గరగా ఉన్నా కూడా కాన్వెంట్లకు పంపకుండా స్కూళ్ళు పంపిస్తున్నారంటే ఈ గ్రామస్తులందరినీ మనం హృదయపూర్వక నమస్కారాలు తెలియజేయాలి గ్రామస్తులందరినీ కూడా. దీంట్లో గ్రామ పెద్దల సహకారం చాలా ఉంది. గ్రామ పెద్దలందరూ కూడా మా స్కూల్ నిరంతరము అభివృద్ధి కోసం ప్రయత్నం చేస్తూ ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది జరుగుతూ ఉంది కాబట్టి ఈ ఊరికి అన్ని రకాల సహాయక సహకారాలు అందిస్తూ నిరంతరము గ్రామస్తులు నాతో ఉంటా అంటారు, నా దగ్గరికి వస్తూ అంటారు. వచ్చినప్పుడల్లా కూడా స్కూల్ విషయాన్ని తప్పనిసరిగా మాట్లాడి మా స్కూల్ విషయంలో ఏదో ఒకటి మంచి నిర్ణయాలు తీసుకొని మా స్కూల్ అభివృద్ధికి తోడ్పడమని వాళ్ళు చెప్తూ ఉంటారు. దాంట్లో భాగంగానే మనము ఆ దేవస్థానానికి సంబంధించిన భూమి హై స్కూల్కి కావాలని వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా చాలాసార్లు నాకు వచ్చి మాట్లాడడం జరిగింది. ప్రభుత్వానికి ప్రతిపాదనలు కూడా పంపించినాం. మన జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి మనం విజయవాడకు ప్రతిపాదనలు పంపించి తప్పకుండా ఈ స్కూల్కు ఆ దేవస్థానము ఆ భూమి ఇప్పిస్తే దానివల్ల పిల్లలు అన్ని రకాల ఉపయోగపడే పరిస్థితుల్లో దొరసానిపల్లి ఉంటుంది. గ్రౌండ్ లేదనే కొరత లేకుండా కూడా ఉంటుంది. కాబట్టి భవిష్యత్తులో ఇది ఒక మంచి స్కూల్గా ఇంకా ఇంకా పైకి ఎదగాలని, గ్రామస్తులు ఏ గ్రామంలో లేనంత సహకారము ఈ స్కూల్ మీద వాళ్ళు అభిమానం చూపితే స్కూల్ అభివృద్ధి కోసం నిరంతరం వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తున్న పెద్దలు, గ్రామస్తులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.